నందీశ్వర ఒగ్గు కథ కళా బృందం, గ్రామం రాచపల్లి, మండలం ఇల్లందకుంట, జిల్లా కరీంనగర్.
పని పేరు నాకు చెప్పవు రామో రామ రామ.
ఓ రామ రామ
అయ్యా ఏమి పని అయ్యావాలే రామో రామో రామ.
ఓ రామ రామ
షావుకారు అన్నాడు కానాడు కొడుకో, నాకు నీళ్లు కట్టు లేదు మూట కొట్టు లేదు కానీ కుండంతా బొత్తైంది కొడుక. ఊళ్ళో అందరి ఖాతాలు పెట్టినా కొన్ని అప్పులు ఇచ్చినా ఎవరిళ్ళ పోటీ తిరిగేటట్టు లేదు కొడుక. ఇళ్ళ పోటీ తిరిగి నేను పేర్లు చెప్తా అంటే వసూలు చేసుకురా పైసలు అన్నాడు. వెళ్తారో సరే పర్వాలేదు అన్నాడు రామో రామ రామ.
రామ రామ రామ.
కానీ ఒక్క మాట నాయన షావుగారి, నాకు ఏడుగురు తల్లున్నారు, నన్ను నమ్ముకొని చెట్టు కింద బతుకుతా అన్నావు అయ్యా.
బిడ్డ
వారం పది రోజుల బట్టి నీకు గిన్ని ఇండ్లున్నాయి, ఒక ఇల్లు లోపల కనుక నేను నా తలలు దాదుకుంటున్నావు అన్నాడు. అట్లయినా పర్వాలేదు కొడుకర్రమ్మా తీసుకొచ్చుకోమన్నప్పుడు ఆ తల తీసుకొచ్చిండు షావుకారు ఇంటి లోపల ఉండమాన వేసిండవ్వా. పిల్లగాడు కనుకనే అటువంటి ఊళ్ళో ఆసాముల పేరు తెలుసుకున్నాడు. ఆగో ఊళ్ళకెళ్ళిపోతాడు. ఊళ్ళకెళ్ళిపోయే పిల్లగాడు ఆసాముల ఇంటికి పోయి ఏమంటాడు, అయ్యా షావుకారి నన్ను పంపించిండు, మీరు అప్పు ఇయ్యాలన్నా మరి అప్పు కట్టాలన్నట షావుకారికి. పరాయోని పైసా పావాస వంటిది నాయన. ఇవాళ కనుకనేమి మనం అప్పు చేస్తే వాడు ఎప్పుడు ఏమనేది తెలియదు, ఎక్కడ ఏ మాట ఇడిచిపెట్టే తెలియదు, ఒకరి సొత్తుల వాడి ఎప్పుడు చచ్చిపోవద్దయ్యా నాయనా. అవి మనం అనుకుంటాము మరి అటువంటి కనుక అప్పులు ఎగబెట్టి సత్యం ఏమైతే అనుకుంటాము. కానీ మనం ఇద్దరికి అప్పు ఎగబెట్టి చచ్చిపోయినట్టు అయ్యేది ఉంటే ఈ జన్మల వారికి మనం అప్పు కట్టకపోయేది ఉంటే వాడు మనకు అత్య జన్మ లోపల కనుక లేదు కొడుకై పుడుతున్నట్టే అవ్వో. వాడు కొడుకై పుట్టి కనుకనే వాడిని మనం చాలాలే పెంచాలి, ఆగో ఎకరం రెండు ఎకరాలు సంపాదించాలి, వానికి అప్పచెప్పాలి మనము. నాకు నలుగురు కొడుకులు నాకు ఐదుగురు కొడుకులు అని ఆనందపడతాం. కానీ మనం అందరం అప్పిచ్చిన వాళ్ళన్నా అయి ఉంటారు వాళ్ళు, లేకపోతే మనకు శత్రువులు అన్న అయి ఉంటారు. పూర్వజన్మ లోపల కనుకనే మన శత్రుత్వం మిగిలిపోయినా కానీ మన కొడుకులే పుడతారే. దానముల దానము అన్నదానం, అన్నదానం కన్నా గొప్పది కన్యాదానం అన్నరే.
నలుగురు బిడ్డలు పుట్టినోడు బాధపడతాడు, నాకు నలుగురు బిడ్డలేనా కొడుకులు లేరే అనుకుంటాడు. కానీ వాడు పుణ్యాత్ముడైతేనే వానికి బిడ్డలు పుట్టిండ్రు. ఇప్పుడు మనం కట్నాలు చేయబట్టి భయపడుతున్నాం, కానీ అవి కట్నాలు లేకపోయేదంటే పుణ్యాతులైతేనే వానికి బిడ్డలు పుడతారు. ఒక్క ఆడపిల్లకు కాళ్ళు కడిగి కన్యాదానం చేసుడు ఎంతో గొప్ప దైవం అది. అలా ఇటువంటి మాటలైనా మాటలన్నా పలికినాడు, ఇటువంటి మాటలైనా
మాటలైనా
ఇట్లా మాటలు పిల్లగాడు మాట్లాడుతా అంటే సంబరపడ్డరు. ఊళ్ళో ఆసాములు అప్పు ఉంచుకోవద్దు అనుకున్నారు, అప్పు అంత కడతారా పిల్లగాడికి. అయ్యో అట్లా కొన్ని రోజులు పదిహేను రోజులు వసూలైన పైసా వసూలైన తీసుకొచ్చి షావుకారికి ఇస్తాడు. ఆడికి నెల రోజుల కాలం గడవట్టినమ్మా. నెల రోజుల కాలం గడిచింది కాదు, నెల రోజుల కాలం గడిచినప్పుడు అప్పుడు అన్నాడు పిల్లగా, అయ్యో ఓ షావుకారి, నువ్వు చెప్పిన ఆసాముల పేర్లన్నీ అయిపోయినాయి అయ్యా
కొడక ఆగంపు రాజా, నా కింద పని ఏడు నెలల కాలం అవుతాను, ఊళ్ళో అప్పులను అసలు చేసినావు కొడక, నీ కష్టం నాకు అద్దని ఐదు వారాలు తీసుకొచ్చి పిల్లగాని చేతికి ఇచ్చిండా. చేతికిచ్చిన జాబు గారు ఏమన్నాడమ్మా? కొడక ఈ ఊళ్ళో అసలు చేసినావు కానీ వేరే ఊరికి తప్పించిన ఆయన ఆ అప్పు అసలు చేసుకురావాలే నా కొడుకు.
అని గచ్చిన కాడ పటేలు బిడ్డనంటే నడుతుందా, గోర్లలో మట్టి ఇరుకుతుంది అంటే నడుతుందా? అవడిచిన కాడ తంగెళ్ళు వీకమంటే వీకాలే, ఒకవేళ రాకపోతే తెరిసేపు నానబెట్టిన వీకాల వాటిని. ఏ ఊరికైనా పోదని జీతం ఉన్నప్పుడు పని చెప్తే చేయక తప్పుద్దా నాయన.
కొడక ఆగంపు రాజా, దేవగిరి పట్టణం దేశపతి రాజు వాళ్ళ ఊరు లోపల కరవచ్చినప్పుడు నాగర అప్పు కొంత వేడు ఊరు నిండా అప్పులే ఇచ్చిండు. ఎంతో మంది దూరం కానీ ఎలా కొడతాడు. దేవగిరి పట్టణం వెళ్ళిపోయి ఏ విధంగా అప్పు అసలు చేసుకురావాలి ఆయన.
ఇది వరకు నాలుగు ఊళ్ళు తిరిగినోని కాదు, నాలుగు రాజ్యాలు తిరిగినోని కాదు. అయ్యా మరి దేవగిరి పట్నం ఏ బాజు ఉంటుందో ఎంత దూరం ఉంటుందో నాకు తెలియదు. సరే నేను ఏదో కిందనో మీదనో పడి కట్టపడుకుంటా పోతా, కానీ నా తల్లులు ఏడుగురు ఉన్నారే, నా తల్లులు మాత్రం నా మాట వినంది కళ్ళు లేని వాళ్ళ నా మాట వస్తేనే బుక్కడు పోతుంటారు. ఎవరన్నా పెడితే ఇసం పెడతారు ఏం పెడతారు అని వాళ్ళు భయం ఎక్కువ. అందుకే నా మాట వినంది వాళ్ళు అన్నం తినరు. మీ కొడుకు ఊళ్ళోనే తిరుగుతాడు, పని వినే ఉన్నాడమ్మా నేను అని వాళ్ళకు బుక్కడు అన్నం పెట్టి షావుకారి నేను పోతా పోతానని చెప్పి అటువంటి మాత్రం ఈ మాట చెప్పిన షావుకారి దగ్గర తీసుకున్న ఐదు వారాలు జేబులు వేసుకొని ఇక వెళ్ళిపోతా ఎట్లన్నా తప్పుతుందా అని పిల్లగాడిగా ఊళ్ళోకి వెళ్ళి పోతాడు.
సరే బిడ్డ.
వచ్చచ్చే కొత్త సడుగు కొత్త సడుగు వచ్చే కొత్త సడుగు కొత్తాయి సడుగులోన కంకార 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 వయ్యా రావమ్మో నా చిన్నారి పోరి కంకార నేర్పరావమ్మ వయ్యారి లచ్చమ్మ.
చిన్నారి పోరి రామమ్మ వయ్యారి లచ్చమ్మ.
నల్లగోడికి పిల్లలందం నెమలికి గలందం, నల్లగోడికి పిల్లలందం నెమలికి గలందం, నీకు లబ్బరి గాజులు అందమే నా చిన్నారి పోరి, నీకు సోకుల గాజులు అందమే వయ్యారి లచ్చమ్మ. దొరగారి ఇంటి కాడ నిమ్మ చెట్టు కింద, దొరగారి ఇంటి కాడ నిమ్మ చెట్టు కింద, నీకు తురుకదయ్యమ్మ
మధ్యన నా చిన్నారి పోరి మధ్యన వయ్యారి లచ్చమ్మ.
కుమాలదయ్యమ్మ. మడికట్ల మడుగు నీది హోటల్ల కొలువు నాది, మడికట్ల మడుగు నీది హోటల్ల కొలువు నాది, మిర్చీల కంట రావమ్మ బజ్జీల కంట రావమ్మ ఒయ్యారి లచ్చమ్మ.
రామమ్మ నా చిన్నారి పోరి కంట రామమ్మ వయ్యారి లచ్చమ్మ.
బొమ్మ చెక్క బొమ్మ మంచిగుండాలి.
నేను ముట్టుకుంటావరా?
ఆ బొమ్మ చెక్క బొమ్మ కదా ఏంటి
చెక్క బొమ్మ కాదు అది, గుర్రం.
నవాకీల గుర్రం
గుర్రం? గుర్రం అయితే కంటి రెప్ప కొడతలేదు, తోకు ఊపుతలేదు.
అది ఎట్లా కనబడదు నీకు?
ఎట్లా ఎటువంటి గుర్రం ఇది?
ఈ సింగులతో చేసిన గుర్రం ఇది.
అంతేనా? అయితే రమ్మంటే వస్తుంది, పొమ్మంటే పోద్దా?
పోతుంది
అట్లనా? గుర్రం మీద కూర్చుండి కనుకనేమి ఎక్కడికి పోవాలని చెప్పినా కానీ అంత దూరం తీసుకుపోతే ఆరు నెలలతో అరగడియ లోపల ఈ గుర్రం నాకు కావాలి.
పోతుంది. ఏ నువ్వేం కొంటావు పో,
ఏం కొంటావు? నీకు బట్ట అంకితం లేదు, ఓ అంగి అంకితం లేదు, ఓ నెత్తి అంకితం లేదు.
ఓ అంగి అంగితం లేదు,
మంచి మంచి రాజాగా రాజా చెప్పుకుంటారు. నువ్వు నిన్ను నుంచి ఏమైతుంది? నువ్వేం కొంటావురా?
ఏమి లేనోడికి ఏతుల్లావు, అరసోడి బియ్యానికి పొంగుల్లావు, మీసాలు లేనివాడికి దిద్దుల్లావు. అరే ఉన్నోడు ఎప్పుడు ఏతులు కొట్టాడు, లేనోడే గాలి ఎగిరేస్తాడు బయటకు వచ్చి.
అవు మరి మంచి ఉన్నోళ్ళే కొంటారు, నువ్వేం కొంటావు? సపరేట్ పో.
నువ్వేం కొంటావు పో.
మా లింగానికి వచ్చి రాసిన అప్పుడే కూర్చుని చూస్తలేడా? ఎన్ని చూసిండు ఎంటికలు తెల్లబడ్డాయి ఆయనకు.
అవు
అయ్యా ఇది ధర ఎంత చెప్పండి.
నుంచి కాదు బిడ్డ
అరే చెప్పు, ఐదో కాల తర్వాత తెలుస్తుంది.
కౌశల్య, ఊరికే బాగా పెడతాను, దులుపుతాను, ఇంట్లో పెడతాను.
ఓ ఈ పొలగాడు ఎందుకోనంటే కొంటట్లేడు. ఈ పొలగంతుడు మనకి ఏం
అంతే ఏం కదా
పలకట
కంటాం?
వాడైతే కొనడు. ఈ పలకటేంది?
ఏ నువ్వు కొంటావు అనుకో, నువ్వు కొనేటట్టుంటే ఆఖరికి ఐదు వరలకైనా ఇస్తాం పో.
ఏడు ఏడు పోయి కొని పోయి.
అంతేనా?
అంతే.
సావుకారు ఇచ్చిన నెల జీతం ఐదు వేల జేబుల్లో ఉండే అవి తీసిండు సావుకారమ్మ కౌన్సిల్ చేతిలో పెట్టిండు.
నిన్ను ఎంత పని చేసి కాదే, ఎంత పని చేసి కాదనే.
అరే రే,
అక్కడ కూర్చున్నానే ఇరవై ఐదు వరాలు అన్నాడు, ఆయనకే పోటీ.
అంతే.
ఈ మంచాల కూర్చున్నానే ముప్పై వరాలు అన్నాడు, ఈయనకే పోటీ.
ఆయన
ఆ పని
ఐదు వారాలకు కొంచెం మంటివి, ఐదు వారాల కావాలి ముగ్గురు ఆడిపోవాలంటే మీరు ఎంత చేస్తావే?
అరే కానీ పిల్లగాడు ఎందుకు అంటే పరకట పెడతాడు, పిల్లగానితో మాత్రం ఏమారటం అని ఐదు వారాలకి ఇస్తాను అన్న.
కొంతమంది మా పని చేసేది
కానీ పిల్లగాని దగ్గర ఐదు వారాలు ఉన్న సంగతి నాకు తెలియదు. కొడకా, ఈ ఐదు వారాలకి ఇచ్చే గుర్రం కాదు. ఈయన ముగ్గురు బిడ్డలు, నాకు ముగ్గురు బిడ్డలు.
ఆగో.
అంటే ఎవరు ఎవరు వాళ్ళకే పుట్టిర్రా?
ఈయన మా బావ, నా భర్త లేడు.
ఆహా, నీ భర్త చచ్చిపోయాడు ఆడు. ముగ్గురు ముగ్గురు పుట్టినాక నీ భర్త చచ్చిపోయాడు, ముగ్గురు పుట్టినాక నీ పిల్లలు చచ్చిపోయిందా?
ఆయన ముగ్గురు బిడ్డలు.
ఆ ఈ ముగ్గురు రాముకుని ఒకరికి ఇస్తా అనుకుంటా.
ఒకరికి సాదుకుంటాను
ఆరు ఉంది అత్తనం,
బిడ్డ
గట్లా.
ఆరు ఉంది అత్తనం.
సరే, నీకు మంచిగా ఉన్నది అయితే. అందుకే నిన్ను ముట్టుకోకుండా కట్టెతోటి కొడతాను మరదలు అని.
అంతే మరి.
సరే పర్వాలేదు అని అప్పుడు మాత్రం నా చెక్క గుర్రాన్ని తీసుకున్నాడు.
ఏయ్
ఇట్లా పట్టుకుంటే సంకలకే ఉన్నది పెట్టి లెక్క. దాన్ని పట్టుకున్నాడు, ఊరు బయటికి వచ్చిండు. ఊరు బయటికి వచ్చి నిజమా అబద్ధం అని నెల జీతం పొద్దు అయింది అని చెప్పి ఆ కాళ్ళని ఎట్టి ఆడి గుంజితే ఇంతెత్తు గుర్రం అయింది. దాని మీద కూర్చున్నాడు. యంత్ర బలంతో ఉన్న గుర్రం ఆయా. అప్పుడు ఒక మాట అన్నాడు, ఓ గుర్రమా, నన్ను మాత్రం ఆ దేవగిరి పట్నం ఏ దిక్కుంటుందో నాకు తెలియదు, నన్ను తీసుకుపోమ్మన్నాడు. అన్నప్పుడే గుర్రం కనిపించింది, గయ్యమని లేచింది.
నీవా
అరే గయ్యమంట గుర్రమే రామా, గయ్యమంట గుర్రమే రామా, గగనమా కప్పులేసిన తెప్పల్ల గుర్రమే రామో, తేలాడుకుంటా వస్తుందో పొరి మబ్బుల్లా గుర్రమే రామా, అరే మయ్యగమ్ముకుంటా వస్తుందో, ఆరు నెలలతో వానైనా అరగడియలో పాలానే గుర్రమల్ల వస్తా ఉన్నదా, ఇక దేవగిరి పట్నం అయినా ఇక పొలమారి మీద గజ్జన. ఆ పొలమారు మీద గుర్రం దిగింది. పొలమారు మీద గుర్రం దిగినప్పుడు ఈ గుర్రం ఎవరో కనిపించదని చెప్పి దగ్గర వచ్చాడు. కాళ్ళు ఏళ్ళని దగ్గర కానీ ఆ చెట్టు కొమ్మల భద్రపరిచిండు ఎవరు కనబడకుండా. కాలు నడకన బాలుడైనా కచ్చీరు బేటి కచ్చన, కాలు నడకన బాలుడైనా రణమంట రాజు వేలుకున్నాడు దశపతి రాజు. రాజును కళ్ళ చూసిండు. అయ్యా వందనాలు రాజుగారు, పదివేల వందనాలు, వందనాలు రాజుగారు.
రాజుగారు మరి పిల్లగాడి ఎల్లు వచ్చి దేశపతి రాజు అన్నం పెట్టినప్పుడు రాజు దేశపతి రాజు ఏమన్నాడమ్మా? మీ ఊరు ఎక్కాడున్నదయ్యా, పల్లె ఎక్కాడున్నదేమో, ఊరు ఎక్కాడున్నదయ్యా, ఎందుకు వచ్చినావా ముందు నాకు చెప్పలేవా, ఎందుకంటే వచ్చినావా?
నాన్న తండ్రి అని కొడుకు తెలియదు, కొడుకు అని తండ్రికి తెలియదు. ఏ ఊరు బిడ్డ మీద అన్నాడు. అన్నప్పుడు ఒక మాట అన్నాడు, అయ్యా నేను రాజ్యానికి రాజును కాదు, దేశానికి దొరను కాదు, ఒక పాలేరున్న వ్యక్తిని. అటువంటి మాత్రం మాయసూర్ల పట్నం లోపల లక్షల తిరుడు నారాయణ షావు గారి, కోట్ల తిరుడు కోటయ్య షావు గారి. షావు గారి కింద జీతం ఉన్న నాన్న ఆయనకు మీరు అప్పు బాకీ ఉన్నారట, అందుకొరకు పత్రం పట్టుకొని వచ్చిన పైసలు ఇచ్చేదంటే పట్టుకొని పోతా.
ఈ మాట అన్నప్పుడు దేశపతి రాజు అన్నాడు, బిడ్డ మా ఊళ్ళో కరువు వచ్చినప్పుడు షావుగారు గారు అప్పు తీసుకొచ్చిన, ఊరు నుండి అప్పులే ఇచ్చిన, కాలం మంచిగా అయితే పంటలు పంటలేవు, ఎవరు అప్పులు కడతలేరు, నీ అసలు ఇరవై మంది వచ్చారు, వాళ్ళు ఎల్లగొట్టినప్పుడు ఇప్పుడు పైసలు కట్టడు కలవదు కానీ రెండేళ్ళకు రా, రెండేళ్ళకి వచ్చారు మొత్తం అసలు చేస్తా, అసలు చేసి కట్టలు కడతా.
నలభై ఇరవై మంది వచ్చిన ఎల్లగొట్టినావు, ఏడాది కోలు వస్తారు, ఇరవై ఏళ్ళ వాటి ఇరవై మంది ఎల్లగొట్టినావు, ఈ మళ్ళీ రెండేళ్ళు పెడతాన్నావు అయ్యా, ఇది పద్ధతి కాదు.
అవు
కానీ నువ్వు రెండేళ్ళ వాయిదా పెట్టుడు కాదు, ఊళ్ళో మంది మీద పైసలు ఉన్నాయి కాబట్టి నువ్వేమనుకోకు. ఎందుకంటే నీకు చెప్పేటోని కాదు కానీ చేనులో నీళ్లు కట్టేటోనికి మాత్రం అనగా రేవు ఉండాలి, రేవుతో నీళ్లు కడితే చేనంతా వారుతాయి.
అవు
చిలక మార్గం అయ్యేది ఉంటే పారిందే పారుతుంది ఓ రోజు, వారు రేవును తిప్పేది ఉంటే ఎకరం చేను అట్టిగా వారిస్తాడు.
ఏయ్
అందుకొరకే రేవు లేకపోతే కూడా పద్ధతి కాదు. నువ్వు అనుమంకంలోనివి, నేను నాకు అనుభవం లేదు, నువ్వు వయసులో పెద్దోనివి, నీ అంత వయసు నాకు లేదు.
ఏయ్
కానీ ఒక మాట అంటే కోపానికి రావద్దు అయ్యా.
అని బిడ్డ ఇలా కోపం ఉన్నది.
ఎందుకంటే ఏదన్నా పని చేద్దామంటే మాత్రం అనగా అధికారం చేతులు లేకపోయేది ఉంటే ఏం పని చేయలేం మనం. అందుకొరకు ఒక ఐదు రోజులు నీ అధికారం నాకప్ప చెప్పు, ఐదు రోజుల అప్పు వసూలు చేసుకుంటేనే అయ్యో రాజవర్యా.
నేను గింజల వాటి ఇల్లు తిరిగితేనే అప్పు అసలు కాలే, ఐదు రోజులు ఈ పోటీ చేస్తాడా అని రాజు మాత్రం అనుకున్నాడు. మరి ఐదు రోజులు అసలు చేస్తాడు అంటున్నావు, ఒకవేళ ఐదు రోజులు అసలు కాకుంటే
చేయకపోయేది ఉంటే ఈ అప్పుపత్రం షావుకారి మధ్య నీ మధ్య ఉన్న అప్పుపత్రం చింపేస్తా ఇక్కడనే. షావుకారి దగ్గర నుంచి నీ మాట రాకుండా చేస్తానయ్యా, నా జిమ్మదరి.
ఈ మాట అన్నప్పుడు మాత్రం దేశపతి రాజు అనుకున్నాడు, ఈ పోరిని పైసలు ఎవరు కడతారు, కాదు చింపేసి వెళ్ళిపోతాడు, ఎన్ని రోజులకు నీ డబ్బంతా నా ఇల్లు నేను అనుకున్నాడు. అనుకుని దేశపతి రాజు కుర్చీ లేచి అయ్యయ్యో ఓ కొడకా ఓ కొడకా ఆగంపో రాజా ఓ కొడకా ఓరే కొడకా, ఐదు రోజులు మాత్రం ఖచ్చితంగా అప్ప చెప్పుదన్నా, ఐదు రోజులు అప్పు అసలు అయ్యి ఒకవేళ అసలు కాకుంటే కాగితం చింపి నీ పన్ను వెళ్ళిపోవాలరా. అయ్యో ఏలవురా రాజ్యము ఓ కొడకా, ఏలవురా రాజ్యము ఓ కొడకా. ఐదు రోజులు పిల్లగాడు మాత్రం ఆగంపుర రాజ్యం ఉన్న ప్రజలతో చెప్పానా.
ఈ రాజ్యానికి అధిపతి ఐదు రోజుల మరి అటువంటి మాత్రం అధికారిగా ఇగో ఈ పిల్లగాన్ని ప్రకటించిన అని మాత్రం అనగా అటువంటి సాటింపు చేపించిండు. వెళ్ళిపోయిండు రాజులో ఇళ్ళ వేటికైనా కచ్చిరి మీద కూర్చున్న ఆగంపు రాజు తమ్ముళ్ళ వాడిని పిలిపించుడు, నరిగ మెడకేయించి ఊళ్ళో సాటింపు చేపించుడు. వాడవాడకు ఎవరెవరైతే అప్పు తీసుకున్నారో అప్పు కన్నా అటువంటి అసలు కన్నా వడ్డీ ఎక్కువైందని చెప్పి ఇన్ని రోజుల బట్టి మీరు కడతలేరు.
ఏయ్ ఆ
ఈ ఐదు రోజులలో ఎవరైతే అప్పు కడతారో వాళ్ళకు వడ్డీ మాపన్నడే అవ్వా.
ఆ
ఈ మాట గమనించిన ప్రజలందరూ మాట కూడా గమనించను. రామ రామ, ఊళ్ళో ఉన్న ప్రజలంతా రామ రాము పైసలు చేత పట్టుకొని రామ రామ కచ్చిరి వేడికి అత్తాను. ఒక్కొక్కరు వరుసల కొద్ది నిలబడి పైసలు కట్టిపోతున్నారు. ఆ మూడు రోజుల కాలం ఆయనే రామ రామ. ఐదు రోజులు అన్నగాడ మూడు రోజులనే అప్పంతా వసూలు అయిపోయింది. పైసలు అన్ని ముళ్ళ కట్టుకున్నాడు పిల్లగాడు. రాజు దేశపతి రాజును పిలుచుకున్నాడు. మాయమ్మో రాజువారిగా ఇవ మీ సింహాసనం నీకు ఇస్తున్నా.
చింపేయ కాగితం చింపేయి.
ఇక సింపేసుడు కాదు, పైసలే అసలు అయినాయి.
అసలైనయా మూడు రోజుల?
కంకి ముళ్ళ కట్టిన కట్టినావు అసలు.
మరి ఈ మాట అన్నప్పుడు రాజు అనుకున్నాడు, మరి మూడు రోజుల పిల్లగాడు అప్పాసు చేసినంటే తెలియకాలోడే. ఆ పిల్లగా ఆగంపు రాజా, నువ్వు షావుకారు దగ్గర జీతం ఉన్నావు, షావుకారు నీకు నెలగే పడతాను కొడుక,
ఐదు వరహాలు ఇస్తాడు.
ఐదు వారాలు ఇస్తాడు. ఈ షావుకారు దగ్గర పని బంద్ పెట్టి నా కింద నువ్వు జీతం ఉండే నాకు ఇరవై ఐదు వారాలు ఇస్తారా కొడక?
అన్నం పెట్టిన నీకు సున్నం పెట్టమంటున్నావా? నాకు నీడ లేనప్పుడు నీడనిచ్చింది షావుకారి, పని లేనప్పుడు పనప్ప చెప్పింది షావుకారి. ఉండువాను నాకు మాత్రం ఉండురా కొడుకు అని చెప్పి నన్ను ఈ బతికిన ఇన్ని రోజులు అంటే షావుకారు దీపమే.
ఏయ్
అటువంటి వాడిని మరి అటువంటి ఇక్కడ పైసలు ఎక్కువ వస్తున్నాయి అని చెప్పి పని చేసుడు తప్పు. అయ్యా జోరు కైకిలు నడిచేటప్పుడు ఓ తల్లి కైకిలు వేస్తుంది, మరి అటువంటి మాత్రం రెండు రెండు వందలు కైకిలు నడిచేది ఉంటే రెండు వందలు ఇచ్చి వస్తుంది పొద్దుకంగానే.
ఏయ్
ఇచ్చి వచ్చినాక తెల్లారి దప్పన ఇంక సేపటికి ఎవరన్నా పోయి రెండు వందల యాభై ఇస్తే మధ్య కడుపు రావాలంటే ఉన్నారు కొందరు తల్లులు, ఈ రెండు వందలు బంద్ పెడతారు కదా, రెండు వందల యాభై పోతారు.
ఆడ బంద్ పెడతారు. అవు ఏయ్
అది పద్ధతి కాదు అయ్యా. మనకు పెట్టిన బుక్కడైనా మంచిదే, అటువంటి కడుపు చెందాలి. నేను షావుకారిని మాత్రం అనగా అటువంటి అయినా కానీ ధిక్కరించలేను. అయినా కానీ నువ్వు ఒక రాజ్యానికి అధిపతివి కొడుక, నువ్వు నా కింద ఉంటావారా అని చెప్పి నా కింద జీతం ఉంటావా అని చెప్పి నాశ అడుగుతున్నావు.
ఏయ్ అవునా ఆయన?
నీ కళ్ళలో నీళ్ళు తిరుగుతానే ఆ మాట అన్నప్పుడు నేను గమనించిన గంత కట్టమేం వచ్చింది. నీకు నలుగురు కొడుకులు ఉండేపటికే కొడుకులు కొడతారా, నీకు నలుగురు బిడ్డలు ఉండేపటికే బిడ్డలు మాత్రం అనగా మా తిడతారా, మందుతారా, సాపిస్తారా?
ఏయ్
నీకు పాలలతోటి మాత్రం అనగా అటువంటి ఏదన్నా అతివారం ఉన్నదా? పగదారులతోటి నీకు భయం ఉన్నదా? అయ్యా
నాయనా నేను కొడుకుల కన్నా తండ్రిని కాదు, బిడ్డల కన్నా తండ్రిని కాదు. ఊరు బయట మాత్రం కాంచాల మరి కింద ఏడు దొర్ల ఏనుగ మందలు, ఏడు దొర్ల ఆవుల మందలు, ఏడు దొర్ల గుర్రాల మందలు, ఏడు దొర్ల ఒంటెల మందలు. అక్కడ మాత్రం వందల కరంగా పోయిలుంటే ఏమవుతాయి, రోజు రోజు మూడు నాలుగు జీవాలతో పట్టుకొని వెళ్ళిపోతున్నాయి. పట్టుకొని వెళ్ళిపోతా అంటే ఈ వందల మంది పోయి వెయ్యిల మంది పోయిలే చేసిన ఎంతమంది కావాలన్నా పోయేటివే పోతున్నాయి రా నాయనా. ఆ దొంగను మాత్రం దొరకబట్టాలి బిడ్డ. నెలకి ఇరవై ఐదు వందలు తప్పకుండా ఇస్తా,
జీవరాశులు తక్కువ అయితేనే కావాలంటే వాళ్ళు ఎక్కువ అవుతారు మంది.
ఎక్కువ అవుతారు మంది
కానీ అటువంటి మాత్రం దొరకలేదు వరకు ఈ పదహారు పద్దెనిమిది ఏళ్ళ బట్టి అట్లనా?
దొరకలే బిడ్డ. ఆ ఆ
సరే అయ్యా, నువ్వు మాత్రం నా మీద అటువంటి ఒక రాజ్యానికి అధిపతి తలంచినావంటే రాజ్యమే తలంచినట్టు.
ఆ
ఒక ఊళ్ళో సర్పంచ్ తప్ప అని ఒప్పుకున్నట్టే అంటే ఊరందరూ ఒప్పుకున్నట్టే.
ఆ ఆ ఆ
అయ్యా నువ్వు తలంచినావు కాబట్టి నువ్వు ఎందుకు తలంచుతున్నావు? నేను మాత్రం అటువంటి నేను కావాలుంటా, రెండు రోజులు మూడు రోజులు కావాలుంటా.
ఆ ఆ
తపన అవుతున్నావు అయింది పని, దొంగ దొరుకుతున్నావు దొరికిండు, నీ అదృష్టం మంచిగుండి.
ఆ
దొరకపోయి ఉంటే మాత్రం నా షావుకారు దగ్గర నేను పోతా, ఈ పైసలు అప్ప చెప్పేస్తా, ఎందుకంటే నా తలలు అక్కడ సిక్కు పడిపోయిండ్రు అని మనసులో పెట్టుకున్న పిల్లగాడు కాంచాల మర్రి వేడిగా వచ్చిండురా.
సరే మంచి బిడ్డ. ఏయ్ ఆ
అయ్యో
యా
పిల్లగాడు కనుకనేమి అటువంటి ఎట్ల గతి కావాలి? వెయ్యిల మంది బోయిలు ఉన్నారు, ఈ గుంపుల గోవింద లెక్క ఈ మందిరం నేను నిల్చున్నట్టు అయ్యేది ఉంటే, దూరంకెళ్ళి దొంగలు వచ్చేది ఉంటే ఈ మందిరం నిల్చుంటే నాకు కనబడతారా? ఒక దొంగను దొరకబట్టాలంటే మాత్రం ఉపాయంతో దొరకబట్టాలి.
ఆ
ఈ మందిరం నిల్చుంటే నాకు అచ్చటోడు కనిపిస్తాడా?
ఆ
అందుకొరకు మర్రి చెట్టు ఎక్కుతానని చెప్పి అటువంటి అయినా కానీ ఆకాశవేనికి భూదేవికి దండం పెట్టిండు.
ఏయ్ ఆ
మర్రి చెట్టు ఎక్కిండు బాలుడు. ఈశ్వర పరమేశ్వర ఎక్కడున్నావో తండ్రి, అటువంటి మాత్రం నాతోటి పని చేపిస్తాను, నేను పాత్రధారుణ్ణి మాత్రమే, నడిపించేది నువ్వే, నాయకుడివి నువ్వే అయ్యా త్రిమూర్తులారా దండమని చెప్పి మర్రి చెట్టు మీద విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములాట, శివ శివ అన్నదమ్ములాట, వాళ్ళు చేసిన మహిమ చొప్పున మట్టి బొమ్మలాట, మన ఈ మాయ బొమ్మలాట.
ఆ ఆ ఆ ఏయ్ రాములాట
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, మనతో కాకి బలగమాట. చేతుల బెల్లం సరిపడ్డాక ఎవరు రారు అంట, మనతో యమా గుంపడంత. ఈ మట్టి సొంతులు మాయ సంసారం మట్టి పాలునంట, శివ శివ మట్టి పాలునాట. మనం మట్టిలో మన్నై కలిసిపోయినాడేం రాదు అంట, మనతో యమా గుంపడంత.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియబోకు మనసా కొంత మురియబోకు. గా యములోడచ్చి తీసుకపోగా కొడుకులు రారంట, నీతో బిడ్డలు రారంట. పట్టె మంచమని పరుపులున్నాయని కొంత మురియబోకు మనసా కొంత మురియబోకు. యములోడచ్చి తీసుకపోగా పట్టిని పందిట్లా నిన్ను వరి గడ్డిలోనా. ఆ చెట్టు మీద కనుకనేమి పిల్లగాడు పరమేశ్వరుని చేసుకుంటా కావలి కూసున్నాడు.
అర్ధరాత్రి వేళ రవరమి రాక్షసి లేచింది. ఇక నేను మాతో తినేస్తా అని చెప్పి రోజు నిన్న అలవాటుకు రాక్షసి బయలుదేరింది. అయ్యో రాముడాన రామన్న రాఘవ రామ రఘురామో దేవా,
రామ రామ దేవా.
చంచల రాముడాన రామన్న రాఘవ రామ రఘురామ దేవా. అయ్యా అంతదండిగా రాక్షసి రా రామ రఘురామో దేవా. అయ్యా మందగాడికి వత్త ఉన్నది రామ రఘురామో దేవా. మందగాడికి వచ్చినప్పుడు కనుకనేమి అస్తమాల కట్ట చేత పట్టింది. ఆగో పోయిలే అక్కడ ఉన్న పోయిల కనుక లేచిన మంత్రకట్ట చేస్తున్నదమ్మా.
ఓరి అయ్యయ్యోనే దైవమా, ఆది ముందు కాలమా, ఈ పిల్లగాడు కనుకనేమి శంభుదేవుడు సగం పటమారి పరంగా వేసిండు కాబట్టి దీని మంత్రం కనుకనేమి అందరి మీద వాడతాను కానీ పిల్లగాడి మీద వార్తలేదు. ఈడ బరాబరే చూస్తాండే అవ్వా. వచ్చనే రాక్షసి కనుకనేమి రాంగ మనిషి వచ్చింది, నిజ రూపం ఎత్తి మందలు అడుగు పెట్టింది అవ్వా. మంద లోపల అడుగు పెట్టినప్పుడు చెట్టు మీద బాలుడు అనుకున్నాడు, ఇది నా కళ్ళ కనబడుతుందంటే ఇది కనుక రేపు పోతే దాని చేతుల ప్రాణం మేన మంచితే, నా పానం దాని చేతుల మేన మంచితే, దాని పానం నా చేతుల మేన మంచిదే. ఏ అడిగైనా నాటికైనా అన్నారు వెనకడ పెద్దలు, ఎల్లకాలం బతకరాలేదు, వెయ్యేళ్ళు బతకరాలేదు, సర్కానికి తంతలు కట్టరాలేదు, చచ్చిపోతే ఊరికి వెళ్తే కావు, ఎత్తుకపోయి పొలంలో కాలెత్తే పొలం అంతర బొక్కలు కావు. నందై నాలుగేళ్ళు బతికింది కీర్తి కాని పందై పదేళ్ళు బతికింది బహుకీర్తి కాదు. కాకిలాగా కలకాలం బతికే బదులు హంసలాగా ఆరు నెలలు బతికింది వేలు. మగవాన్నై పుట్టి మొలదారం కట్టి పాలువాని కొట్టంది ప్రాణమేటి ప్రాణం అనుకున్నాడే. అరే గడగడగా దావెట్టిండు రామ రామ దావెట్టిండో రామ రామ. అరే చెట్టు మీది బాలుడే రామ రామ. చెట్టు మీది బాలుడు కనుకనేమి గిద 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 ఉరికచ్చి దాన్ని నడివీపుల దునకబట్టరే. నడివీపుల దునికిండు పిడి గుంతు బట్టి కనుకనేమి ఈడ్చి ఒక దెబ్బ కొట్టిండే అవ్వ.
ఈడిచి ఒక్క దెబ్బ కొట్టినప్పుడు రవరమ్మి రాక్షసి ఈపు బగ్గుమైంది. పొలగాని చేతులకి వెళ్ళి కనుక నీళ్ళ సాప జారిపోయినట్టు అక్కడ జారిపోయి కనుక ఆ మందకు తలా పొట్టు పుట్టింది.
చలో.
మరి పొలగాని మింగుతుందా లేకపోతే పొలగాడే కొడతాడా? ఇక కథ కష్టంలో పడుతుంది అవ్వ. మీరు ఎవ్వరు ఎటు పోకుర్రి.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.